Welcome to my channel. Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చదవబోయే కథ పేరు తోడేలు మేకపిల్లలు. ఒక దట్టమైన అడవిలో ఒక తల్లి మేక తన పిల్లలతో నివసిస్తూ ఉండేది. అది బయటికి వెళ్ళినప్పుడల్లా పిల్లలు తలుపు వేసుకొని లోపలే ఉండేవి. దగ్గరలో ఒక చెడ్డ తోడేలు ఉందని వాటికి తెలుసు. అవి జాగ్రత్తగా ఉండేవి. ఒకరోజు తల్లి మేక బయటికి వెళుతూ పిల్లలకు జాగ్రత్తలు చెప్పింది. తల్లి మేక వెళ్ళడం తోడేలు చూసింది. అది వచ్చి తలుపు తట్టింది. పిల్లలు, మీ అమ్మను వచ్చాను, తలుపు తెరవండి అంది. మేక పిల్లలు తలుపు తెరవలేదు. నీ గొంతు వేరేగా ఉంది, మా అమ్మవి కావు అన్నాయి. కాసేపటి తర్వాత తోడేలు మళ్ళీ వచ్చి తలుపు తట్టింది. తీయని గొంతుతో పిల్లలు వచ్చాను, తలుపు తెరవండి అంది. అవి తలుపు కింద నుండి తోడేలు పాదాలు చూశాయి. నువ్వు మా అమ్మవి కాదు, నీ కాళ్ళు నల్లగా ఉన్నాయి, మా అమ్మ కాళ్ళు తెల్లగా ఉంటాయి అన్నాయి మేకపిల్లలు. తోడేలు కాళ్ళ మీద తెల్ల పిండి రాసుకుంది. మళ్ళీ వచ్చి తలుపు కొట్టింది. ఈసారి మేకపిల్లలు నిజంగానే వాళ్ళ అమ్మ బజారు నుండి వచ్చిందనుకుని తలుపు తీశాయి. తోడేలు వాటిని గబగబా మింగేసింది. ఒక పిల్ల మాత్రం ఒక మూలన దాక్కుని తప్పించుకుంది. తల్లి మేక రాగానే పిల్ల ఏడుస్తూ జరిగినదంతా చెప్పింది. మేక వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. ఒక కత్తెర, సూది, దారం తీసుకుని తోడేళ్ళు వెతుకుతూ పోయింది. నది ఒడ్డున తోడేలు గాఢ నిద్రలో ఉంది. తల్లి మేక కత్తెరతో తోడేలు కడుపు చించింది. మేక పిల్లలు బయటికి దూకాయి. తల్లి మేక కొన్ని పెద్ద రాళ్ళు తోడేలు కడుపులో పెట్టి కుట్టేసింది. పిల్లల్ని తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళింది. కొంచెం సేపటి తర్వాత తోడేలు మెలుకుంది. దప్పిక తీర్చుకోవడానికి నీటిలోకి దిగింది. కడుపులోని రాళ్ల బరువుకు నదిలో మునిగి చచ్చిపోయింది. Bye friends.